జై మాత. దేవి నవరాత్రిలో పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవి గారికి ఇష్టమైన నైవేద్యం, మంత్రం, ఇష్టాలు తెలుసుకుందాం రండి. ఇష్టమైన నైవేద్యం అల్లంగారెలు. అల్లంగారెలు చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసేసుకుందాం రండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక గ్లాస్ పప్పుని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టి ఉంచుకొని, తర్వాత నీట్గా కడుక్కొని ఇలా గ్రైండర్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో చిన్నపాటి అల్లం ముక్క, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందాక మనం రుబ్బి పెట్టుకున్న గారెల ముద్దలో కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా వేసి, తర్వాత ఆ ముద్దను కూడా ఇందులో వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక ఒక ప్లేట్కి ఒక కవర్ చుట్టేసి ఇలా చిన్న చిన్న గారెల్లాగా వేసేసేయండి. మీకు చేతితో వేయ వేయడం వస్తే వేసేయండి, నాకు అంత పర్ఫెక్ట్గా రాదు, బట్ అందుకే నేను దీంతో వేస్తున్నాను. సో ఆ గారెలు అయితే రెడీ అయిపోయాయి. అమ్మవారికి ఇష్టమైన రంగు బ్రౌన్ కలర్ లేదా ఎరుపు రంగు చీర అంటే చాలా ఇష్టం అంట. అమ్మవారికి మనం పాటించవలసిన మంత్రం ఓం హ్రీం క్లీం హ్రీం మహిషాసుర మర్దినే నమః అని వన్ ఎయిటీ టైమ్స్ చేసుకో చదువుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా అమ్మవారికి కలవ పువ్వులతో పూజిస్తే చాలా ప్రీతికరం చెందుతారంట. కుదిరితే అమ్మవారి అష్టోత్తరం, శతనామావళి కూడా చదువుకోండి, చాలా మంచి జరుగుతుంది. జై మాత. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.